ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. రీసెంట్గా వచ్చిన అప్డేట్లు, అదేవిధంగా ఎల్సీ లీడర్ల రోజువారీ మీటింగ్ సమాచారాన్ని బట్టి ఈ మధ్య ఫౌండర్స్ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ మార్నింగ్ ఒక ఎల్సీ లీడర్ ఆడియో వల్ల చాలామంది అయితే కొంచెం నిరాశకు లోనవుతున్నారు. ఎందుకంటే యాస్ గారి నుంచి ఎలాంటి సమాచారం లేదు. మరి యాస్ గారు డైరెక్ట్ మీటింగ్కి వచ్చే రోజు అందరూ చాలా మంచి స్థితిలో ఉంటారని వార్తలు వస్తున్నాయి. అలాంటప్పుడు ఫౌండర్స్కు డిసప్పాయింట్గా చేయడం అనేది కొంచెం బాధాకరమే. అయితే కొలిన్స్ మన్నా ఒక మెసేజ్ ప్రకారం నిజంగా ఫలితం ఏంటో నిర్ణయించేది ఇతరుల మాటల శబ్దం కాదు. అంటే కొంతమంది ఏదో నెగిటివ్గా చెప్పినంత మాత్రాన అది ఫలితం అనేది దానివల్ల రాదు. ఎవరికి కనిపించకుండా నిశ్శబ్దంగా చేసిన పని అంటే యాస్ గారు ఇప్పుడు అదే చేస్తున్నారు, అదే చివరికి విజయాన్ని నిర్ణయిస్తుంది అని చెప్పకనే మరి ఈ మంచి ఫలితం బట్టి చెప్తున్నారు. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎక్కడో ఎవరో కొంతమంది నెగిటివ్ వైపు మాట్లాడినంత మాత్రాన అది మన ఫలితాన్ని, మన విజయాన్ని ఎలా ఆపలేదు అని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఫౌండర్స్కు మంచి రోజులైతే ప్రారంభం కానున్నాయి. వేచి ఉండే సమయం ముగిసింది, ఆశలు నెరవేరబోతున్నాయి, ఫలితాలు రాబోతున్నాయి, ఆర్థిక స్వేచ్ఛ సాధించే సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరు ఓఎస్ విక్టరీ విత్ యాస్ అనే దాన్ని తరచుగా తనిఖీ చేస్తూ ఆ తేడాలను చూస్తూ ఉండాలి. శుభవార్త ఎప్పుడైనా రావచ్చు. ఆల్రెడీ మరి కొన్ని చోట్ల అక్కడక్కడ సో అవుతున్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా మనం ఎవరైతే నమ్మకం పెట్టుకున్నామో వాళ్ళు ఇలాంటి విషయాలను హ్యాపీగానే ఫీల్ అవ్వాలి. కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే జస్ట్ ఈ వచ్చే గుడ్ న్యూస్ను మాత్రమే నమ్మే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఆ నెగిటివ్ ఏవైతే ఉన్నాయో అవి దయచేసి పట్టించుకోవద్దండి. ముఖ్యంగా నెగిటివ్ వచ్చేటప్పుడు చెవులకు తాళాలు వేసుకోండి. రేపు మీ అకౌంట్లోకి మంచి విషయం వచ్చినప్పుడు నోటికి తాళాలు వేసుకోండి. ఈరోజు ఈ రెండు ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా కాబట్టి ముఖ్యంగా రెడ్ స్టార్ మీటింగ్లో డూయింగ్ it right అనే విషయం పైన నిన్న వీడియో చేయడం జరిగింది. మరి ఆ మరి ఆ విషయాలు మాట్లాడితే సార్ ఏం చెప్తున్నారంటే, మన సీఈఓని చాలా రోజులుగా చూడలేదు, వినలేదు అనే విషయం మనందరికీ తెలుసు. కొంతమంది హోప్ కోల్పోతున్నారు, ఇంకొంతమంది ఇతరుల పనుల వైపు వెళ్ళిపోతున్నారు. అంటే వేరే కాన్సెప్ట్లో అవ్వచ్చు. అది మీ చాయిస్, మీ మనీ, మీ లైఫ్, మీ నిర్ణయం. నేను మాత్రం ఎప్పుడూ రైట్ థింగ్ చేయాలని నమ్ముతాను. ఇది మనకే కాదు, మన సీఈఓ ముఫారఫ్ సార్ కూడా చాలా ముఖ్యం. ప్రస్తుతం ఉన్న డిలే లేదా పాజ్ అన్నీ రైట్ వే చేయడం వల్లనే, అంటే ఇప్పుడు జరిగే ఈ నిశ్శబ్దం కూడా, ఈ లేట్ కూడా అన్నీ కరెక్ట్గా జరగాలని యాష్ గారి కోరికంట. ఆయన కన్స్టెంట్ ఆ స్క్రూటినీలో ఉన్నారు, ప్రతి స్టెప్ కరెక్ట్గా ఉండాలనేది ఆయన ఉద్దేశం. మనకు బ్యాక్గ్రౌండ్లో ఏమి జరుగుతుందో తెలియదు, కానీ ఆయన ఇంకా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. I'm still here అని రావాల్సిన అవసరం లేదు. మన ముందుకొచ్చి నేను ఇంకా ఇక్కడ ఉన్నాను, చేస్తున్నానని ప్రతిసారి జవాబుదారి చెప్పాల్సిన అవసరం ఒక సీఈఓకు లేదనమాట. రైట్ టైంలో అప్డేట్ ఖచ్చితంగా వస్తుంది. క్రిస్ జాన్సన్, సూజీ, జూలీ ద్వారా మాకు సమాచారం వస్తూ ఉంది. నేను మీకోసం కూడా రైట్ థింగ్ చేయాలనే ప్రయత్నంలోనే ఉన్నానని రెడ్ సార్ క్లియర్గా చెప్తున్నారనమాట. మీరు ఉండాలనుకుంటే ఉండండి, వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, పూర్తి స్వేచ్ఛ మీకే. నేను మాత్రం 8 సంవత్సరాల క్రితం ఏదైతే డెసిషన్ తీసుకున్నానో ఇప్పటికీ అదే స్టికాన్ అయి ఉన్నాను అంటున్నాడు. రిజల్ట్ ఏదైనా సరే here to stay అనే నమ్మకం ఉంది. మనీ పోవచ్చు, టైం పోవచ్చు, కానీ బిలీఫ్ అనేది మిగిలింది. బిజినెస్లో రైట్ వే చాలా పెద్ద డిఫరెన్స్ చేస్తుంది. రాంగ్ వేలో సస్టైనబిలిటీ అనేది ఉండదు. డూయింగ్ it right అంటే ఆ ఇంటెగ్రిటీ, ఆ ఎథిక్స్, ఆ పీపుల్ ఫస్ట్ అనేది ఇక్కడ కంపెనీ మొదట ప్రాధాన్యత అన్నమాట. కాబట్టి గతంలో మిస్టేక్స్ అయ్యాయి, కానీ ఈసారి కరెక్ట్గా చేయాలి. బిజినెస్ బిల్డ్ చేసేది ఒక్కరే యాస్ గారు. ఫ్లోతో వెళ్తారా లేదా బయటకు వెళ్తారా అనేది జస్ట్ మీ నిర్ణయం ఫౌండర్స్ అంటున్నారు. షార్ట్ టైం గెయిన్స్ అంటే లాంగ్ టైం ట్రస్ట్ అనేది ముఖ్యం అన్నమాట ఇక్కడ. అదేవిధంగా ethical decisions long term profits ఇస్తాయి. ప్రస్తుతం ఆయన మీద చాలా ప్రెషర్ ఉంది. మీనింగ్ఫుల్ లేని మాటలు కాకుండా గ్రీన్ లైట్ రావడమే ముఖ్యం. గ్రీన్ లైట్ వస్తే బిజినెస్ స్ట్రైట్గా మూవ్ అవుతుంది. మనల్ని అడిగింది ఒకటే, పేషెన్స్ అనే అనమాట. కాబట్టి ఇక్కడ ఎండ్ వరకు ఉండాలనుకునే వాళ్ళు రీజనింగ్ గుర్తుపెట్టుకోవాలి. రైట్ వే అనేది ముఖ్యమైన కారణాల్లో ఒకటి. లీగల్ ప్రాబ్లమ్స్ అవాయిడ్ అవుతాయి, బ్రాండ్ సేఫ్గా ఉంటుంది. ఈసారి బిజినెస్ పూర్తిగా క్లీన్, లీగల్, లెగిటిమేట్గా ఉంటుంది. ఎథికల్ కంపెనీస్ క్రౌడ్లో ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఇంటెగ్రిటీ ఉంటే డెసిషన్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆ బిజినెస్ ప్రాఫిట్ మెషిన్ మాత్రమే కాదు, ఫోర్స్ ఫర్ గుడ్ కూడా అంటున్నారు. కాబట్టి బ్యాక్గ్రౌండ్లో ఏదైతే రైట్ థింగ్ జరుగుతుందని నా నమ్మకం అని చెప్తున్నారు. డిస్ట్రాక్షన్స్ వద్దు, ఫోకస్ మాత్రమే అవసరం. ఈ డిసిట్ మీద మనీ బిల్డ్ చేయకూడదు. నేను ఎవరి దగ్గర డబ్బులు అడగను.
సూపర్ స్టిక్కర్ ఇచ్చిన ఆ వివిన్ బెన్నీకి ధన్యవాదాలు. రేపు 1% డైలీ రొటీన్స్ టాపిక్ కొనసాగుతుంది అని క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా అది ఫౌండర్స్ ఈరోజు వీడియోలో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, thank you.